రైట్, ఇప్పుడు మీకు ఒక్కసారి కొన్ని నిజాలు చూపెడతా, అంటే అబద్ధాలు అనుకునేరు, ఇది చాలా డేంజరు. మీకు ఒక 2-3 లింకులు ఏర్పాటు చేస్తా. రైట్, మీకు ఇక్కడ నిన్న సోషల్ మీడియాలో ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఎవరు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన కొన్ని అంశాలు అన్నట్టు. ఇవన్నీ వాస్తవ కోణాలు. మళ్ళీ మీరందరూ కూడా ఏంటి పూర్తి స్థాయిలో మనం అందరం కూడా అబద్ధాల నిజాలని ఇక ఆ దాంట్లోకెళ్ళి ఊబిలకెళ్ళి బయటికి రారి, నిజాలు ఏందో అబద్ధాలు ఏందో ఇప్పుడు తెలిసిపోతుంది. ఒకసారి ఇక్కడ చూడుర్రి, తెలంగాణ రూపురేఖలు మార్చిన కేసీఆర్. ఇది 2014కి ముందు, ఇది 2014 తర్వాత ఏం జరిగింది అనేది క్లియర్ కట్ గా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రూపురేఖలు మార్చిన కేసీఆర్ సార్ అంటూ చాలా క్లియర్ కట్ గా ఎందుకు రాసిర్రు, ఏం కథ అనేది కూడా మనం చూద్దాం. ఇది 2014కు ముందు, అంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడక ముందుకు మన తెలంగాణలో పరిస్థితి ఎట్లున్నది, మన తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన పరిస్థితులు ఏంది అంటే 2014 నుంచి 2023 వరకు గణనీయంగా జరిగిన అంశం ఏంది అనేది ఒకసారి చూడండి. వ్యవసాయానికి పెట్టుబడి 2014కు ముందు గుండు సున్నా ఉంటే దాన్ని ఎకరాకి 10,000 రూపాయలు చేసాడు. దివ్యాంగుల పెన్షన్లు 2014కు ముందు 500 రూపాయలు ఉంటే దాన్ని 4,116 రూపాయలు చేసిన ఘనత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుంది. ఇక 2014కు ముందు ఆసరా పింఛన్లకు సంబంధించి కేవలం 200 రూపాయలు ఉంటే లేదు లేదు మా ఆసరా పింఛన్లు అందరినీ మేము గౌరవించుకుంటాం, మేమందరినీ కాపాడుకుంటామంటూ కేసీఆర్ 2000 రూపాయలు ఇచ్చారు. ఇక సోలార్ స్థాపిత విద్యుత్ కేవలం 74 MW ఉంటే దాన్ని 4695 మెగావాట్లకు పెంచిండు కేసీఆర్. ఇక వ్యవసాయానికి కరెంటు 2014కు ముందు అంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడక ముందుకు 6 గంటలు మాత్రమే ఉండే, ఆ తర్వాత అది 24 గంటలుగా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఇక దానితో పాటు స్థాపిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం 7,780 మెగావాట్లు ఉంటే దాన్ని 18,560 మెగావాట్లకు పెంచిండు కేసీఆర్. స్థానిక సంస్థలలో మహిళా రిజర్వేషన్లు అనేది 2014కు ముందు లేవు. మీరు అవునన్నా కాదన్నా ఇది సత్యం. దానిని ఏం చేసిండు కేసీఆర్ అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎంత మేరకు ఎట్లా పెంచిండు, ఇదంతా వాస్తవ కోణాలు. ఏంది అంటే చాలా మందికి ఇవన్నీ కూడా మీరు వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసుకున్నా దొరికితే మీరందరూ కూడా చాలా మంది ఏమనుకుంటారంటే లేదు లేదు రంజిత్ అన్న పూర్తి స్థాయిలో కేవలం బీఆర్ఎస్ పార్టీ కోసమే చెప్తుండో అంటే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం చెప్తున్నా. ఈ తెలంగాణ ప్రాంతవాదిగా, ఈ తెలంగాణ ఉద్యమకారుడిగా, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఒక యువతగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇక దీనికి ఇక్కడికి అయింది కదా.